హాయ్ ఫ్రెండ్స్, 11వ జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా మన చీరాల జాండ్రపేట హై స్కూల్ దగ్గర ఘనంగా చేనేత దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి మన చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారు, అలానే బాపట్ల మేర పర్చూరు నియోజకవర్గం ఎమ్మెల్యేలు, అలానే బాపట్ల కలెక్టర్ గారు మరియు మంత్రులు, అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. వీవర్స్ కి ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం అండగా ఉంటామని చెప్పి హామీ ఇచ్చారు. వీవర్స్ కి ఏం కావాలన్నా సపోర్ట్ గా ఉంటామని చెప్పి అధికారులు చెప్పారు. మన చీరాల కుప్పడం పట్టు శారీస్ తయారీలో నెంబర్ 1 గా ఉందని చెప్పడం జరిగింది. అదే విధంగా మన చీరాల నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు కొన్ని సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నాను. మరి ఈ ప్రోగ్రామ్ మీరు వచ్చారా? వస్తే కామెంట్ చేయండి. అలానే కుప్పడం పట్టుసారి ప్రత్యేకత ఏమిటో కామెంట్ లో చెప్పండి. For more it keep follow page Chirala for ever. Thank you friends, thank you so much.
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.